ఫండ్ లేదు, ఫండ్ లేదు అని కదా మనం అనుకుంటున్నాం. సో ఇమాజిన్, ఇక్కడ అర్బన్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల బడ్జెట్ విడుదల 8 లక్షలు అయితే 8 లక్షలు అట్లే ఉన్నాయి. అట్లాంటిది మీరు ఇచ్చిన ఫండ్స్ కూడా ఖర్చు పెట్టకపోతే ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా అవుతున్నట్టు కాదు కదా. బీపీహెచ్ దానిలో ఎనివే అది మీరు ఇంకా ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి 1 crore 40 lakhs అది ఇంకా మీరు అలొకేషన్ పెండింగ్, బిల్స్ పెండింగ్ ఉన్నాయి. టీబీ ప్రోగ్రామ్ లో కూడా left with some money. అన్ని ఖర్చు పెట్టేసేయండి. This district health need ఉంది. You spend money so that service will go to the people. ఇలా పెట్టేస్తే ఎక్కడ మీరు ల్యాక్ అవుతుందో చూసుకోండి. ఆరోగ్య మిషన్ కింద దగ్గర దగ్గర 70 లక్షలు పెండింగ్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ల్యాప్స్ అయిపోతాయి కదా, ఇప్పుడు అయిపోయి ఉంటే బ్రాట్ ఫార్వర్డ్ చేశారు. బ్రాట్ ఫార్వర్డ్ ఎందుకు ఖర్చు పెట్టలేకపోయారు వాటిని?
March 30 అంటే
ఇప్పుడు మార్చి 31కి 70 లక్షలు మిగులు ఉందా మీ దగ్గర? ఇప్పుడు మీరు ఈ 5,50,000 రూపాయలతో మీరు ఏం కొనలేకపోయారా?
మళ్ళీ రిటర్న్ బ్యాక్ కూడా వచ్చింది సార్ మనకి ఇప్పుడు.
అదేనమ్మా, ఎందుకు వాడలేదంటే మీరు రీజన్ చెప్తున్నారు కదా. నేషనల్ హెల్త్ మిషన్ లో ఫండ్స్ అయినా సరే మీరు యూటిలైజ్ చేసి జీరో చేస్తే తప్పితే ఫర్దర్ ఫండ్స్ ఇవ్వరు. ఈ రీజన్స్ వాళ్ళు చూడరు. మీరు ఇక్కడ సర్ప్లస్ ఉన్నప్పుడు ఫర్దర్ ఫండ్ అడిగితే ముందు అది యూటిలైజ్ చేయండి, తర్వాత ఇస్తామంటారు. అంటే మీరు not only unutilizing this fund, you are also damaging to further allotment for the రెండు జరుగుతుంది, రెండు నష్టాలు. మీరు బడ్జెటరీ విషయాలు తెలిసినప్పుడు ఇది ఏదో విధంగా యూటిలైజ్ చేసేసారు. If not that, what is eligible? ఇప్పుడు మరి కొత్త దానికి మరి ఇప్పుడు ఎలా ఇస్తారు? ఇది సర్ప్లస్ అలా ఉంటే కొత్తది ఇయ్యరు ఇప్పుడు. అంటే you lose funds for this. So అందుకని మీరు try to utilize them. Next time ఇది ఈ సర్ప్లస్ అనేది జీరో ఉండాలి, ప్రతి హెడ్ కింద జీరో ఉండాలి. If at all there is a surplus fund, explanation కనపడాలి. ఓకే, ఇంకా ఇక్కడ డబ్బులు అనేది మిగులు కనపడకూడదు.